ఆయన మనల్ని విడిచే దేవుడు కాదు, మరిచే దేవుడు కాదు, మాట్లాడే దేవుడు, కన్నీళ్లు తుడిచే దేవుడు, కలవరాలు తొలగించే దేవుడు. ఎప్పుడైతే యేసయ్యను మన మనసులో మన హృదయంలో కలుపుకోకుండా ఇండిపెండెంట్గా ఆలోచిస్తామో, అంటే నువ్వు ఒక్కదానివే, నువ్వు ఒక్కడవే, అన్నిటి పక్క పెట్టి ఆలోచిస్తావో, అప్పుడు బాధ స్టార్ట్ అవుతుంది, నిరాశ స్టార్ట్ అవుతుంది. ఈ నిరాశ ఏంటంటే ఒక ఊబి. ఆ నిరాశలోకి వెళ్ళిపోయిన వ్యక్తులను బయటికి లాక్క రావడానికి మన వల్ల కాదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాలుగా వారిని పైకి లేపడానికి ప్రయత్నం చేసినా అది నిలుక ఇయ్యని అగాధము గనుక, భూమి పుండు గనుక లోపలికి వెళ్తారు. వాళ్ళు వెళ్ళడం కాకుండా హెల్ప్ చేద్దామని మనం పోతే మనల్ని కూడా అందులోకి లాక్కుంటారు, ఆ బాధలోకి, ఆ కష్టంలోకి, ఆ నష్టంలోకి, ఆ నిరాశలోనికి. కానీ కీర్తనకారుడు అంటాడు, నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుంటుని, జగటగల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన కూపములో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తెను, బండ మీద నా పాదములు స్థిరపరిచెను, క్రొత్త పాట నా నోట ఉంచెను. నేను యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటే అనేకులు యెహోవాను నమ్ముకుంటారు.